అలా జెన్యున్గా చెప్తున్నా.
దాని అమ్మమ్మ ఇండియా తీసింది కాదు మహేష్ బాబు కుర్చీని మడత పెట్టి కింద మీద కింద బాలేదు బ్రో, బాలే.
ఫస్ట్ హాఫ్ కోసమే, సెకండ్
ఫస్ట్ హాఫ్ కోసమే రావాలి, సెకండ్ హాఫ్ ఓకే ఓకే.
చాలా బాగుంది బొమ్మ, blockbuster, super duper hit.
Super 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 craze ఉంది సినిమా. జై బాబు industry blockbuster blockbuster
message only రూపాయే. జై బాబు.
బాగుంది బ్రో, మదర్ సెంటిమెంట్ సూపర్.
బాగుంది, ఫస్ట్ హాఫ్ కోసమే, సెకండ్
ఫస్ట్ హాఫ్ కోసమే రావాలి, సెకండ్ హాఫ్ ఓకే ఓకే. తమనన్నని కుర్చీ మడత పెట్టాలి, తమనన్న తమనన్న బీజిఎం బాలే.
కుర్చీని మడత పెడతా సాంగ్ అయితే సూపర్ డాన్స్.
చాలా బాగుంది బొమ్మ, blockbuster, super duper hit.
బాగుందన్న, బాగుంది.
Sankranti winner Babu Sreeleela, super mind blowing.
Super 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 craze ఉంది సినిమా. జై బాబు industry.
Super super
super అన్న మూవీ.
బాలేదు బ్రో, బాలే. మ్యూజిక్ ఒక్కటే బాగుంది, తమను ఒకటే మ్యూజిక్ ఒకటే మంచిగా ఇచ్చిండు. త్రివిక్రమ్ వరస్ట్ స్టోరీ, అద్దుమంటే అలా వైకుంఠపురంలో మ్యూజిక్ వేస్తున్నాడు బ్రో వాడు. ఏం బాగాలేదు సినిమా, బాగాలేదు, డిసప్పాయింటెడ్.
బాగుందన్న, బాగుంది.
సూపర్ ఉంది, సూపర్ హిట్, పక్కా hit. Hundred days, hundred days, hundred days. Blockbuster blockbuster
message only రూపాయే.
జై బాబు. బాగుంది బ్రో, మదర్ సెంటిమెంట్ సూపర్.
జై బాబు, జై జై బాబు. క్రేజీ మూవీ, చాలా బాగుంది, చాలా బాగుంది.
వచ్చింది కాదు పాన్ ఇండియా, పాన్ ఇండియా కాదు, దాని అమ్మమ్మ ఇండియా తీసింది కాదు మహేష్ బాబు కుర్చీని మడత పెట్టి కింద మీద కింద మీద రేపు చేసి పడతాయి. సంక్రాంతి రేస్ విన్నర్ ఆల్రెడీ అయిపోయిండు. జై బాబు అంతే అంతే. హండ్రెడ్ పర్సెంట్ వంద కోట్లు ఈరోజు వచ్చేసానా, వంద కోట్లు ఈరోజు వచ్చేసాయి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా. కదా super duper cinema, family entertainer, బాగుంది సినిమా. కుర్చీ మడత పెట్టి రేపు చేసేసి బాక్స్ ఆఫీస్ అంతే.
లాగెక్కున్నా ఓకే, బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం అక్కడ బోరింగ్ అన్నా డైలాగ్స్ ఫైట్ సీన్స్ వల్ల బాగుంది. అప్పుడప్పుడు లైట్ కామెడీ వచ్చిపోతుంది. ఓకే.
ఎలివేషన్ అంటే ఇంకా అంతే, ఫైట్స్, డైలాగ్, ఆ స్లాంగ్, ఇంకా సిగరెట్ కొడతాడు స్టైల్గా, ఆ స్టైల్ ఇంకా అట్లా అవుతుంటది మూవీ. ఇంకా ఓవరాల్గా ఫైవ్కి త్రీ రేటింగ్ ఇస్తా బ్రో. మరీ ఎక్స్ట్రాడినరీ లేదు కానీ ఓకే బాగానే ఉంది, చూడొచ్చు. శ్రీలీల యాక్టింగ్, డాన్స్ అంతా బాగుంది, ఎనర్జెటిక్గా చేశారు డాన్స్, బాగుంది, అంత బాగుంది. ఎక్కువ రోల్ ఏం లేదు, పాట లేదు, ఏదో ఉందంటే ఉంది మూవీలో. ఎక్కువ ఆమెను మంచిగా వాడుకోలే మూవీలో. మార్క్ అంటే ఇంకా అదే సెంటిమెంట్ డైలాగ్స్, అది లాస్ట్లో కొంచెం అజ్ఞాతవాసిలా టచ్ వచ్చి వెళ్ళిపోయింది అంతే.
అన్న జెన్యున్గా చెప్తున్నా, సినిమా చాలా బాగుంది. బ్లాక్ బాస్టర్ ఇరగొట్టేస్తా అవన్నీ చెప్పాను కానీ సినిమా చాలా బాగుంది, సినిమా చాలా బాగుంది. Mahesh Babu one man show, ఇది జెన్యున్ చెప్తున్నా. Mahesh Babu one man show. మీరు అన్నట్టు మీనాక్షి చౌదరిది పాత్ర ఎక్కువ లేదు, కాకపోతే శ్రీలీల క్యారెక్టర్ చాలా బాగుంది. శ్రీలీల ముఖ్యంగా Mahesh Babu dance, Sreeleela dance, Thaman music కూడా చాలా బాగా ఇచ్చారు. నిజంగా చెప్తున్నా, సెకండ్ హాఫ్లో ఆ లాస్ట్ ఎండింగ్లో ఆ సెకండ్ హాఫ్లో సెకండ్ హాఫ్ లాస్ట్ ఎండింగ్లో నిజంగా చెప్తున్నా అన్న, ఐదు నిమిషాలు నేను ఏడుచుకున్నా అన్న. అమ్మ సీన్ ఉంటుంది, ఎవరికైనా అమ్మకి కొడుకుకి సంబంధించిన ప్రేమ ఆటోమేటిక్గా ఎవడైనా కనెక్ట్ అవ్వాల్సిందే. ఆ సినిమా అంతా ఆ క్లైమాక్స్కి సంబంధించి క్లైమాక్స్ ఎక్కడైతే కనెక్ట్ అవుతుందో ఫస్ట్ నుండి ఎండింగ్ దాకా అక్కడ అలా సాగుతూ ఉంటుంది. బట్ క్లైమాక్స్లో మనకు తెలిసిపోతుంది అమ్మ, క్లైమాక్స్లో తెలిసిపోతుంది ఒక మదర్ ఒక ఫా ఒక మదర్కి ఒక సన్కి ఉండే రిలేషన్ ఏంటో.